అందరికి దండాలు. T ten Ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది ముచ్చట మునం పెట్టి చెప్తది. కమలం పార్టీకి మల్లో షెరొచ్చి పడ్డది. మషి బూషి మారేడుకాయ చేస్తే అసలు గుట్టు బయట పడ్డాక జనం బుద్ధి చెప్పరా మరి? మళ్ళేమైంది అని అనుకుంటున్నారా? తెలంగాణలో ఓట్లు వచ్చినాయి గాని ఒక ముచ్చట చెప్పాలి మీకు. జమ్మూ కాశ్మీర్ లా పువ్వు పార్టీ పోటీలకు దిగలేదని గుసగుసలు వినబడుతున్నాయి. ఇంకా ముచ్చటేందో పురా కరుచుకుందాం కదా మరి. అయితే జమ్మూ కాశ్మీర్ లా ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు చేసినాక గిదే తొలుత ఎన్నికలు అన్నట్టు. గిడ మొత్తము ఐదు ఎంపీ స్థానాలు ఉంటే అందులో మూడు బారాముల్లా, శ్రీనగర్, అనంతనాగ్ రాజౌరీలు కాశ్మీర్ లోయలు ఉన్నాయి. మరి మే పదమూడో తారీఖు నాడు శ్రీనగర్ లో షురు అవుతుంది పోలింగు. అటెనక తతిమ స్థానాలకు ఈ నెల ఇరవై తారీఖు నాడు, ఇరవై ఐదో తారీఖు నాడు ఎన్నికలు జరుపుతారన్నట్టు. అయితే మా కమలం పార్టీ హయాంలో ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేసినాక జమ్మూ కాశ్మీర్ లో ఆస్మాన్ ఫరాక్ వచ్చింది. పర్యాటక రంగం డెవలప్ అయింది, వాణిజ్య వ్యాపారాలు సాఫీగా సాగుతున్నాయి, జీ ట్వంటీ లాంటి అంతర్జాతీయ సదస్సును గీన్నే పెట్టగలిగినాము అని గప్పాలు చెప్తున్నది కమలం పార్టీ. మరి ఈ లెక్క ప్రకారంగా చూస్తే ఆడ అభివృద్ధి అంతా గాతిరిగా ఏర్లై పారినాక అక్కడ జనము దేవుని లెక్క చూడాల సర్కార్ని. మరి గిట్లయితే జమ్మూ కాశ్మీర్ నుంచి కమలం పార్టీ పోటీలు ఎందుకు నిలబడలేదు అని రాజకీయ విశ్లేషకులు అడుగుతున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో మోడీ సర్కారు ఏం చేసిందంటే జమ్మూ కాశ్మీర్ కు స్వయం ప్రతిపత్తిని కల్పించే ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేసింది. ఇక గిది అందరికి ఏర్కున్నదే. గట్నే జమ్మూ కాశ్మీర్ కు రాష్ట్ర హోదా తీసేసి జమ్మూ కాశ్మీరు ఇంకా లడక్ అని రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా విడదీసింది కూడా. అందుకే కొంతమంది విశ్లేషకులు ఏమంటున్నారంటే ఇప్పుడు అవుతున్న ఎన్నికలను రెండు వేల పద్నాలుగు మోడీ సర్కారు ఎత్తుగడల మీద ప్రజలు రెఫరెండం ఇవ్వబోతున్నారు అని అంటున్నారు. మరి ఆర్టికల్ మూడు వందల డెబ్బైని తీసేసుడు అక్కడ జనానికి నచ్చినాక bjp సర్కారు ఆడ లోయల ఎన్నికల బరిలా ఎందుకు నిలబడలేదు అని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. అయితే ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు చేసుడుతోని కాశ్మీర్ లోయలో ఉన్న జనము మస్తు గరమైతున్నారు. ఇంకా ఈడున్న మూడు ఎంపీ సీట్లలో గనక bjp పోటీ చేస్తే తుక్కు తుక్కు ఓడిపోవుడు ఖాయము. ఇంకా డిపాజిట్లు కూడా దక్కాయని భయపడ్డది కమలం పార్టీ. గందుకనే గిడ bjp ఒక్క సీట్లలో కూడా అభ్యర్థిని నిలబెట్టలేదని అంటున్నారు. ఇంకా అసలు ముచ్చట ఏంటంటే కమలం నుంచి నిలబడ్డోళ్ళు ఓడిపోతే ఇంకేమన్నా ఉంటదా? దేశమే కాదు ప్రపంచమంతా కోడై కుయ్యదా? మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు అక్కడ జనాలకు అస్సలు ఇష్టం లేదని అందుకనే బీజేపీని పొట్టు పొట్టు ఓడిచ్చిర్రు అని బయటపడుతుంది. ఇంకా మూడు వందల డెబ్బై రద్దుతోని కాశ్మీరు కడిగిన ముత్యమయ్యింది, డెవలప్ అయ్యిందని bjp జనం చెవులల్లో పెడుతున్న పువ్వులన్నీ ఒట్టి కాకమ్మ కథలన్నీ తేలిపోయితది కదా. అందుకే కమలం పెద్ద తలకాయలు భయంతోని వెనక పోయిండ్రని అంతా మాట్లాడుకోవట్టిరి ఇప్పటికే.
అయితే kashmir కు స్పెషల్ స్టేటస్ కూడా రద్దు చేసిండ్రు. ఇంకా ఆడికే ఊకున్నారా? ఏలాది మందిని అరెస్ట్ చేసిర్రి. ఇంకా kashmir కు ఇంటర్నెట్ కూడా కట్ చేసి ఎన్ని గోసలు పెట్టిండ్రు. జనం గప్పుడే మర్చిపోతారా? కేంద్రంలో ఉన్న సర్కారుకు రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛను హరించింది కదా. మాట్లాడిన జర్నలిస్టులను అరెస్టు చేపించింది. ఇంకా కొన్ని మీడియా వెబ్సైట్లను మొత్తం మూసేపించింది. ఇంకా గివ్వే కాదు, నిరుద్యోగంతో నిండిపోయింది Kashmir. మరి కొరువు ఇయ్యాలే కదా, గిండ్ల కూడా ఫెయిల్ అయింది కమలం సర్కారు. కరెంటు కోతలు పెరిగినాయి, మంచినీళ్లు, రోడ్లు, జనానికి కావాల్సిన రోజువారీ కనీస అవసరాలను కూడా అందించకుంటే జనం ఎందుకు ఓట్లేస్తారు చెప్పుండ్రి. ఇక సందుల మందు ప్రతిపక్ష రాజకీయ నాయకులు కూడా ఊకుంటారా మరి? ఒక రేంజ్ లో అరుచుకుంటున్నారు. శ్రీనగర్ నుంచి నేషనలిస్ట్ కాన్ఫరెన్స్ నుంచి పోటీ చేస్తున్న సయ్యదా గారులా గట్టిగానే పంచులిస్తున్నాడు bjpకి. Kashmir ఓటర్లు దమ్ము చూపించే టైం వచ్చింది. మనం ఏం కోరుకుంటున్నామో దేశానికి చెప్పేటందుకు ఎన్నికలు ఒక మంచి అవకాశము అని చెప్పుకొచ్చిండు. ఇక రెండు వేల పంతొమ్మిదిలా kashmir రాష్ట్ర శాసనసభను సస్పెండ్ చేసి పడేసిండ్రు. గీ దెబ్బతోటి అక్కడ జనము హక్కులను కోల్పోయిండ్రు. Kashmir కు స్థానిక ప్రభుత్వం లేదని ఆవేదనని వెళ్ళగక్కిండు సయ్యద్ సాబు. Kashmir లా మూడు వందల డెబ్బై ఉన్నప్పుడు ఎట్లా ఉంటుండే? అక్కడ భూముల మీద స్థానికులకే హక్కులుండేది. మరి మూడు వందల డెబ్బైని తీసేసిండ్రు, భూమిని మొత్తం కార్పొరేట్లకు దోషి పెట్టిండ్రు. ఆడికే ఆగిండ్రా? Kashmir ప్రత్యేక సంస్కృతి, ప్రత్యేక జీవన విధానం మీద కూడా దాడి చేస్తున్నారు. ఇక జనం ఎందుకు ఊకుంటారు? మీరే చెప్పుర్రి. తొక్కి నారదీయరా కమలం పార్టీది. ఇంకా కేంద్ర మంత్రి అమిత్ షా ఏప్రిల్ లా జమ్మూ kashmir కు వచ్చిండ్రు. ఎన్నికల ర్యాలీలు కూడా తీసిండ్రు, మస్తు స్పీచ్ల మీద స్పీచ్లు దంచిండ్రు. కానీ ఆఖరికి ఒక్క సీట్ అంటే ఒక్క సీట్ కు కూడా పోటీ చేయకుండానే పారిపోయిండ్రంటే చూడరాదురి కథ ఎట్టున్నదో ఆడ. ఇక bjp కథ కంచికి చేరుడుతోటి kashmir నుంచి తట్టబుట్ట చదురుకొని వెళ్ళిపోబుడుతోటి ఇక ఫైట్ లోకల్ పార్టీల నడుమ నడుస్తుందన్నట్టు. ఎన్సీ, పీడీపీ గీసారి పోటీ పడుతున్నాయి. ఇంకా గీ రెండు పార్టీలు ఇండియా కూటమిలోనే ఉన్నాయి. అయితే bjp పోటీలో లేకపాయే. ఇక ఈ నీళ్ళ నడుమనే పోటీ నడుస్తుందన్నట్టు. ఇక గివి గిట్లుంటే Kashmir ఉన్న ఆప్ని పార్టీ, పీపుల్స్ కాన్ఫరెన్స్ పార్టీలు వెనకడోర్ నుంచి సపోర్ట్ చేస్తున్నాయి అన్న వార్తలు కూడా వినబడుతున్నాయి. జనాలు విన్నారు కదా ముచ్చట. మూడు వందల డెబ్బైని రద్దు చేసుడుతోటి Kashmir మస్తు డెవలప్ అయ్యింది, అక్కడ జనం మస్తు ఖుషి అవుతున్నారని దొంగ ప్రచారాలు చేసుకుంటూ వచ్చింది ఇన్ని దినాల కన్నుంచి bjp. మరి kashmir జనము ఎందుకు గడ్డి పెడుతున్నట్టు కమలం పార్టీకి? ప్రపంచంలో చాలా పెద్ద ప్రజాస్వామ్య దేశమైన మన భారతదేశంలో జనమే అల్టిమేట్, జనమే దేశ బలము, జనం నిర్ణయమే దేశ నిర్ణయము. పాలకులను గెలిపించి పార్లమెంటుకు పంపేది, ఓడించి ఇంటికి పంపేది జనమే అని తేలిపోయింది. జనానికి కోపం వస్తే ఎంతటి నియంతలైనా గోషిల్ చేతిలో పట్టుకొని పారిపోవాల్సిందే అని kashmir జనం మళ్ళొక పారి నిరూపించిండ్రు అనుకో రాదుర్రి. ఇక మీ కామెంట్ కూడా రాసుకరండి, మీరేమనుకుంటున్నారో మరి. గిది ఎలాంటి ముచ్చట, మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T ten.